రైట్, పాంచ్ న్యాయ్, ఐదు న్యాయాలు ఆరు గ్యారంటీలు, తెలంగాణ ప్రత్యేక హామీలు. ఇక్కడ ఫోటోలు కూడా మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చేయి గుర్తు. ఇక్కడ ప్రియాంక గాంధీ, ఇక్కడ దీపదాస్ మున్షి, భట్టి విక్రమార్క గారు, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర నరసింహయ్య, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, శ్రీధర్ బాబు, ఇక్కడ పొంగులేటి, పొన్నం, తర్వాత ప్రణబ్ గారు, సీతక్క, సురేఖక్క, తుమ్మల, జూపల్లి మంత్రులు వీళ్ళంతా. ఓ one two three four five six seven eight nine ten eleven eleven and twelve. Right, ఇక్కడ ఇట్లా ఐదు న్యాయాలు ఆరు గ్యారంటీలు, తెలంగాణకు ప్రత్యేక హామీలు ఇవన్నీ. రండి, భారతదేశంలో పదేళ్ల అవినీతి పాలనను అంతం చేద్దాం, దేశం కోసం చేతులు కలపండి, కాంగ్రెస్కు ఓటు వేయండి. ఆరు గ్యారంటీలు, మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, ఐదు వందలకే సిలిండరు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఒకటి. రెండోది రైతు భరోసాలో ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, మరి వరి పంటకు ఐదు వందల బోనస్ కూడా జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఇందిరమ్మ ఇళ్లలో ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఐదు లక్షలు వస్తుంది. నెక్స్ట్ రూపాయలు ఐదు లక్షలు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల గజాల ఇంటి స్థలం, చేయూత నాలుగు వేలకు నెలవారీ పింఛన్లు, పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. దాని తర్వాత గృహజ్యోతి ఉంది, ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఐదు నెంబర్లో చూస్తే యువ వికాసం, విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఉంటుంది. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉండబోతూ ఉంది. ఇవన్నీ కాంగ్రెస్ గ్యారంటీలతో అందేటువంటి ప్రయోజనాల విలువ ఇక్కడ రెండు లక్షల యాభై వేల కోట్లు. అయితే ప్రతి సంవత్సరం ప్రతి కుటుంబానికి తెలంగాణకు ప్రత్యేక హామీలు అని చెప్పి ఇక్కడ చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ ఎందుకు అమలు చేయలేదు హామీలు, కాంగ్రెస్ ఎందుకు అమలు చేయలేదు అంటే అమలు చేసిందా చేయలేదా ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ వీళ్ళు ఏమనుకుంటారు అంటే అధికారంలోకి ఉన్నటువంటి బీజేపీ, బీఆర్ఎస్ కొంతమంది ఆ పార్టీల కార్యకర్తలు ఏమనుకుంటారు అంటే హామీలు ఇస్తే వచ్చిన తెల్లారే అమలు చేస్తారని అనుకుంటారు. పది సంవత్సరాల అధికారం ఇచ్చి మీరు ఇచ్చిన మాటను అమలు చేయమంటే దొడ్డిదారిన మతాల పేరు, కులాల పేరు, గత చరిత్రలు చెప్పి బతుకుతున్నటువంటి బీజేపీ ఇలా పదేళ్లలో మీరు ఎందుకు అమలు చేయలేదు, ఉద్యోగాలు ఎందుకు చేయలేదు, ఎందుకు అమ్ముకున్నారు, భూములు ఎందుకు అమ్మారు, ఈ కుటుంబ పాలన ఏంది, ఏమైంది, ఇంటికి ఒక ఉద్యోగం ఏమైంది, లేదంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనాయి, మూడెకర దళితులకు మూడు ఎకరాల భూమి ఏమైంది, దళిత ముఖ్యమంత్రి ఏమైంది, ఈ దేశము డల్లాయిస్ ఏమైంది, లండన్ ఇస్తాంబుల్ ఏమైంది, ఇవన్నీ ఎందుకు చేయలేదు అని అంటే వాళ్ళు ఏమో సపోర్ట్ చేయరు. కానీ వీళ్ళు ప్రభుత్వాన్ని సక్రమంగా నడుపుతూ వీళ్ళు ఇచ్చిన హామీలను వంద రోజుల్లో మహాలక్ష్మి ఇప్పుడు రెండు వేల ఐదు వందలు మొదలుపెట్టింది, గ్యాస్ గ్యాస్ ఐదు వందలు స్టార్ట్ అయింది, ఆర్టీసీ బస్సుతో ఉచిత ప్రయాణం స్టార్ట్ అయింది. తర్వాత గృహజ్యోతికి సంబంధించినటువంటి ఆ ఇక్కడ ఇల్లు లేని వారికి ఉంది, ఇక్కడ ఉద్యమకారులకు ఇంటి స్థలం కూడా ఇవి ఇల్లు లేని వారికి ఐదు లక్షలు మొత్తం తీసుకుంటా ఉన్నారు. తర్వాత గృహజ్యోతిలో ప్రతి కుటుంబానికి రెండు వందల ఉచిత యూనిట్లు స్టార్ట్ అయిపోయింది. మూడు నెంబర్ స్టార్ట్ అయింది, ఒకటో నెంబర్ స్టార్ట్ అయింది, రైతు భరోసా మొత్తం అయిపోయింది. ఇక్కడ ఓన్లీ కౌలు రైతులు ఇప్పుడు లెక్కిస్తారు, వాళ్ళకు కూడా వచ్చేస్తాయి, భూమి లేని వాళ్ళ సంగతి అది. దాని తర్వాత వరి పంటకు బోనస్ కూడా ఈ వానాకాల పంటకి ఇస్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లకు మొత్తం గణన జరుగుతూనే ఉంది. ఇక్కడ యువ వికాసం కోసం కూడా అందరు ఎవరైతే అలా అప్లై చేసుకోవచ్చు, వీళ్ళకి కూడా వస్తూ ఉంది. చేయూత కూడా నెలవారీ పెన్షన్లు కూడా వస్తాయి. అంటే మ్యాక్సిమము వంద రోజుల్లో తన పాలనను ఒక మార్క్ వేసుకొని పోతా ఉంటే కూడా వాళ్ళ మీద ఇంకా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు ఆ పిచ్చి సన్నాసులు. చాలా తప్పిది. ఖచ్చితంగా చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తా ఉంది. ఇది ఇది కనివిని ఎరగనటువంటి పాలనే. అప్పుల రాష్ట్రంలో ఇలాంటి పనులు జరుగుతాయని ఎవరు ఊహించలే. రేవంత్ రెడ్డి పాలన వదిలేసి వెళ్ళిపోతారని చెప్పారు, రేవంత్ రెడ్డి వల్ల కాదని చెప్పారు. అద్భుతంగా నడుస్తుంది రాష్ట్రం. ఇలా ఐదు న్యాయాలు, ఒకటి యువనాయి, రెండు నారి న్యాయ్, ఇక మూడోది కిసాన్ న్యాయ్, నాలుగోది శ్రామిక న్యాయ్, ఐదోది నేను ఇస్సేదారి న్యాయ్. ఇక్కడ వీళ్ళకి సంబంధించినటువంటి ఈ ఈ ఐదు న్యాయాలు చాలా ఇంపార్టెంట్. పదేళ్ల అవినీతి పాలనకు చరణగీతం పాడి రాష్ట్ర ప్రగతి కోసం తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ను మళ్లీ అధికారంలోకి తెచ్చి దేశానికి ఆదర్శంగా నిలిపారు. ఇప్పుడు కేంద్రంలో ఇదే ఘనతను పునరావృతం చేసే చేసి దేశాన్ని ప్రగతి పథంలో నడిపిద్దామని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇక్కడ తెలంగాణ ప్రజల తెలంగాణ ప్రజల దార్శనికత సెల్లు దార్శనికతకు సెల్యూట్ చేస్తూ ఐదు న్యాయాలు ఆరు గ్యారెంటీలతో పాటు తెలంగాణ ప్రజలకు ప్రత్యేక హామీ ఇచ్చిందని ఇచ్చింది కాంగ్రెస్. అందరూ కలిసి దేశం కోసం నిలబడ్డాం నిలబడదాం, కేంద్రంలో కేంద్రంలో కూడా కాంగ్రెస్కు ఓటు వేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. కేంద్రంలో కూడా కాంగ్రెస్కు ఓటు రాయాలి, ఖచ్చితంగా గెలవాలని చెప్పి. ఇక్కడ ఇక్కడ ఎంపీలు ఎవరెవరు అనేది ఇక్కడ చూస్తా ఉన్నారు మీరు. ఇక్కడ డాక్టర్ మల్లు రవి నాగర్ కర్నూలు నుంచి విజయం విన్, అంతే, ఏం డౌట్ లేదు. మల్లు రవి పక్కా విజయం సాధిస్తా ఉన్నాడు. అక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ నుంచి, ఇక భరత్ బీజేపీ నుంచి నిలబడ్డారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ కు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే కూడా లేదు, ఒక్క ఎమ్మెల్యే కూడా బీజేపీకి లేదు. ఇక్కడ మల్లు రవి చరిష్మాతో పాటు కాంగ్రెస్ పార్టీ బలం అత్యధికంగా ఉండడంతో, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీలు మారడంతో, బీసీలను నయవంచన చేసి ఎస్సీ ఎస్టీలను నయవంచన వెళ్ళిపోవడంతో మల్లు రవి మంచి మెజారిటీతో లక్ష నుంచి రెండు లక్షల మంచి మెజారిటీతో మల్లు రవి విన్ అవుతా ఉన్నాడు. ఇక్కడ జీవన్ రెడ్డి నిజామాబాద్ నుంచి విన్ కాబోతా ఉన్నాడు. పక్క అరవింద్ మీద ఇంతకు మొదలు అరవింద్ గెలిచి చేసింది ఏం లేదు, అక్కడ ఉత్తమ మాటలు పొంగనాడే తప్ప జీవన్ రెడ్డి విన్ ఇక్కడ. దాని తర్వాత వెలిశాల రాజేంద్ర రావు కళ్ళు మూసుకొని ఇక్కడ ఎందుకు వెలిశాల రా వెలిశాల రాజేంద్ర రావు ఇదేంది కరీంనగర్ రైట్, ఆ కరీంనగర్ విశాల రాజేంద్రరావు బండి సంజయ్ మీద విజయం తప్పదు. దాని తర్వాత బండి సంజయ్ మీద విజయం ఎందుకంటే ఇక్కడ బండి సంజయ్ ఇంతకు మొదలు ఎంపీ, ఇంతకు మొదలు ఎంపీ ఉన్న బండి సంజయ్ చేసింది ఏం లేదు. ఇలా పార్టీ మీద ఆ పార్టీ మాటలు మాట్లాడే తప్ప అక్కడ ఉన్న ప్రజలను పట్టించుకున్నట్టు ఇక్కడ కనబడలేదు. ఇతర అందరి పార్టీ ఓన్లీ బీజేపీ కార్యకర్తలను ఎంబడి పెట్టుకొని తిరిగింది తప్ప ఆయన చేసింది ఏం లేదు. ఇక్కడ రెండోది are Raghurama Reddy Khammam. ఈ రఘురామరెడ్డి విషయం చెప్పాల్సిందే, ఖమ్మం కాంగ్రెస్ కంచుకోట, ఒక్క సీటు కూడా ఒక ఓటు కూడా పక్కకు పోయేటువంటి అవకాశం లేదు. బంపర్ మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఇక్కడ బలరాం నాయక్ బలరాం నాయక్ పోరిక. ఇక్కడ ఇది ఏమున్నది, ఇక్కడ మహబూబాబాద్ తెలంగాణలో అత్యధికంగా అల్కగా ఈజీగా గెలిచే సీటు ఏదైనా ఉందంటే ఇదే, పక్క విన్నది. రైట్, సురేష్ కుమార్ షెట్కార్ జహీరాబాద్, ఇది కూడా ఇక్కడ స్ట్రాంగ్ ఉంది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ మెయిన్ క్యాండిడేట్ మన జగ్గారెడ్డి ఉన్నాడు, అంతకన్నా మెయిన్ క్యాండిడేట్ దామోదరం సంజీవయ్య దామయ్య నరసయ్య ఉన్నాడు, నరసింహయ్య ఉన్నాడు. మంచి ఊపు మీద ఉన్నది జహీరాబాద్ సురేష్ షెట్కార్ కూడా గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్. రైట్, ఎండి సమీరుల్లా సమీరుల్లా హైదరాబాద్ నుంచి. ఈ హైదరాబాద్ నుంచి మరి ఇక సమీరుల్లో ఉన్న వాళ్ళు మళ్ళీ అసదుద్దీన్ ఓవైసీ, ఇది ఒక్కటి మాత్రమే నేను డౌట్ చెప్తా ఉన్నా, మిగతాయి మాత్రం అన్ని పక్క. ఇక్కడ సిహెచ్ వంశీచందర్ రెడ్డి, చెల్లా వంశీచందర్ రెడ్డి మహబూబ్ నగర్. ఇక చెల్లా వంశీచందర్ రెడ్డి గెలుపు అనేది నల్లేరు మీద నడకనే. ఏడుకు ఏడు ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకొని ఊపు మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ గడ్డ నుంచే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన కొడంగల్ ఆ ప్రాంతంలో ఉండడం వంశీచందర్ రెడ్డి కలిసి వచ్చే అంశం. ఇలా అందరూ అందరి ఎమ్మెల్యేలతోటి అంతమంది ఏడు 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 అసెంబ్లీ స్థానాలు గెలిచి ఊపు మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వంశీచందర్ రెడ్డి గెలుపు నల్లేరు మీద నడకనే. ఇక డికే అరుణ గల్లంతే ఇక్కడ. రైట్, జి వంశీకృష్ణ పెద్దపల్లి. ఇక వంశీకృష్ణకైతే ఇక సిల్వర్ స్పూన్ అని అంటారు చూడు, ఏదైతే ఉంటుందో వంశీకృష్ణకు, వంశీకృష్ణ తండ్రి తాతకు తగ్గ మనవడు, తండ్రి బాబాయ్ పెదనాన్న తండ్రికి ఇద్దరికి ఇద్దరికన్నా ముందంజలో ఉన్నాడు. మంచి సేవా కార్యక్రమాలు చేసి తల్లిది తన పెదనాన్న తండ్రినే కాదు, అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ శ్రీధర్ బాబు లాంటి తోటి వ్యక్తులే వంశీకృష్ణను పొగుడుతూ ఉంటారు. ఎందుకంటే వంశీకృష్ణ మంచి సేవా దృక్పథంతో మంచి భవిష్యత్తు ఉన్నటువంటి లీడర్గా తీర్చిదిద్దబడుతున్నాడు. బంపర్ మెజారిటీతో వంశీకృష్ణ కూడా గెలవబోతా ఉన్నాడు ఈ తెలంగాణలో. రైట్, ఇక్కడ పెద్దపల్లిలో. రైట్, ఇంకా రఘువీరు కందుకూరు, ఇదైతే ఇక మనం ఎవరికి డౌటే లేదు, కళ్ళు మూసుకొని జా జానారెడ్డి కుమారుడు. నల్గొండ అనేది కాంగ్రెస్ కంచుకోట, పక్కా నల్గొండ జిల్లా టక్కున విజయం గెలవబోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఇక నీలం మధు నీలం మధు మెదక్ నుంచి నిలబడ్డాడు. ఈ మెదక్ నుంచి నిలబడ్డటువంటి ఇందిరాగాంధీని గెలిపించినటువంటి గడ్డ, కాంగ్రెస్ అడ్డా అయినటువంటి అది కేసీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు మాయా మాటలు నమ్మి తెలంగాణ కోసం వాళ్ళకు ఓట్లేసిరు. వాళ్ళ యొక్క చరిత్ర తెలిసిన తర్వాత వాళ్ళ రావుల కుటుంబాలే బాగుపడ్డాయి. అక్కడిక్కడ రోళ్లు నున్న నున్నగా చేసి భూములను కబ్జాలు చేసి అడ్డగోలుగా దోపిడీ చేసినటువంటి కేసీఆర్ కుటుంబం నుంచి విముక్తి రావడం కోసం హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి బీజేపీని నరేంద్ర మోడీకి అంతం చేయడానికి మెదక్ ప్రజలు మెదక్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఒక బీసీల ఒక యువ నాయకుడు, బీసీ ముద్దుబిడ్డ, చాలా మంచి విలువలు కలిగినటువంటి వ్యక్తి ఇక్కడ నీలం మధు అక్కడ గెలవబోతా ఉన్నాడు. ఇక రఘునందన్ పోటీ అని అని అనుకుంటారు వాళ్ళు. ఇక ఎందుకు ఈయన గెలవబోతామంటే రఘునందన్ సంగతి తెలిసే, ఆయన ఓ చిన్నదొర, కేసీఆర్ పెద్ద దొర అయితే ఆయన చిన్నదొర. ఇంకా ఇక్కడ ఎవడు ఉన్నాడు, ఒకడు ఐఏఎస్ ఇంతకు మొదలు వచ్చినాడు వెంకటరామరెడ్డి అనేతోడు. కేసీఆర్కు ఈ దేశంలోనే ముఖ్యమంత్రికి సాష్టాంగ నమస్కారం చేసి ప్రజల సొమ్మును దోషిపెట్టినటువంటి దుర్మార్గుడు. కాబట్టి వాళ్ళు ఎవరు గెలవరు. నీలం మధుకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. పోటా పోటీ ఉంది అక్కడ, అక్కడ పోటా పోటీ ఉన్న నీలం మధు విన్ అవుతుంది. రైట్. ఇక్కడ కడియం కావ్య తిరుగులేని ఒక యువ నేతగా ఖచ్చితంగా వరంగల్లో కాన్స్టిట్యున్సీ లోపల, వరంగల్ కాన్స్టిట్యున్సీలో బీజేపీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ మూడు ఈక్వల్ ఉన్నాయి అప్పుడు స్టార్టింగ్లో మూడు ఈక్వల్ ఉన్నాయి. కానీ కొండ సురేఖ కొండ సురేఖ విన్ కావడం, దాని తర్వాత ఒక ఇరవై ఏడేళ్ల మహిళ ఎర్రబెల్లి దయాకర్ రావులు ఓడించడం, కాంగ్రెస్ కంచుకోటగా మారినటువంటి వరంగల్లో ఇప్పుడు అక్కడ కాస్త కూస్త రెండు సీట్లు గెలిచినాయి. కడియం శ్రీహరి, రెండోది పల్ల రాజేశ్వరరావు, పల్ల రాజేశ్వరరెడ్డి. కానీ కడియం శ్రీహరి కాంగ్రెస్లో చేరడంతో టోటల్గా బీఆర్ఎస్ వీక్ అయిపోయింది. ముఖ్యంగా బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత చతికిల పడిపోయింది. రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చింది కాబట్టి వరంగల్లో ఉన్నటువంటి రూరల్ ఏరియాలో ఉన్నటువంటి మొత్తం కూడా అధికార పార్టీ వైపు తిరగడం వల్ల పూర్తిగా కడియం శ్రావ్య కావ్య అద్భుతమైన మెజార్టీతోనే వరంగల్లో గెలవబోతా ఉంది. ఇంకా మిగిలిచింది ఇక్కడ డాక్టర్ జి రంజిత్ రెడ్డి చేవెళ్ళ నుంచి. ఇంకా చేవెళ్ళ అయితే వెరీ ఈజీ విజయం, చేవెళ్ళ ఈజీ. కొండ విశ్వేశ్వరరెడ్డి ఒక్క ఎమ్మెల్యే లేకుండా కొండ విశ్వేశ్వరరెడ్డి లీలలు, మాయలు, మంత్రాలు, ఆయన సబ్ ఆయనేమో కాంట్రాక్టర్, పెద్ద కాంట్రాక్టర్. ఆయన పెద్ద భారతదేశంలో ఎంపీలల్లో ఐదు వేల కోట్ల ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డి. కానీ ఐదు వేల కోట్ల ఆస్తులున్న సబ్ కాంట్రాక్టర్లను మోసం చేసే వ్యక్తిగా వాళ్ళ యొక్క పాపం జరిగింది కొండ విశ్వేశ్వరరెడ్డికి. ఇంకా భూములు కబ్జా చేయట్లో కూడా కొండ విశ్వేశ్వర రెడ్డి ఇప్పుడు ఓకేటీలో లైవ్ వస్తుంది, ఇప్పటిదాకా చూసాను నేను. కొండ విశ్వేశ్వరరెడ్డి ఇంత ఘోరంగా ఉంటాడని ఎవరికి తెలియదు. పక్క కొండ విశ్వేశ్వరరెడ్డి క్యారెక్టర్తో వస్తే Ranjith Reddy is better candidate, చాలా అద్భుతంగా మాట్లాడతాడు. దాంతోపాటు ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యేలు కూడా ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ నుంచి. కొండ విశ్వేశ్వర ఎవరు లేడు, గల్లంత అయిపోయి కొండ విశ్వేశ్వరరెడ్డి గల్లంత అయి రంజిత్ రెడ్డి మళ్ళీ గెలవబోతా ఉన్నాడు. ఇంకా సునీత లక్ష్మారెడ్డి మల్కాజ్గిరికి సంబంధించినటువంటిది, ఈటెల రాజేందర్ పోటీ ఇస్తా ఉన్నారు. ఇంకా బీజేపీ తూతు బీఆర్ఎస్ తూతు మంత్రంగా పెట్టింది. సునీత లక్ష్మారెడ్డి పెద్ద ఎత్తున ఎందుకు రా ఈటెల రాజేందర్ ఒకసారి మెదక్లో నిలబడాడు, సిద్దిపేటలో నిలబడి ఓడిపోయాడు, దాని తర్వాత కామారెడ్డిలో నిలబడి ఓడిపోయాడు, అంతకు మొదలు ఉన్న హుజూర్ నగర్లో నిలబడి ఓడిపోయాడు. మిగిలింది ఆయనకు మిగిలింది ఇక్కడ స్థానాలు మారుస్తూ స్థానాలు మారుస్తూ వస్తున్నాడు. ఆయనకు పట్టు లేదు, ఏం లేదు. బీజేపీని గల్లంతు చేయడానికి ఈ రాష్ట్రంలో ప్రజలు రెడీగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ సెకండ్ ప్లేస్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ సునీతా లక్ష్మారెడ్డిని, అంటే బీఆర్ఎస్కి సీట్లు ఎమ్మెల్యేలు గెలిచారు ఎక్కువ, కానీ బీఆర్ఎస్ గెలిచిన తర్వాత బీఆర్ఎస్ ఓటమి తర్వాత కాంగ్రెస్ వైపు పాజిటివ్ వేవ్స్ అని ఇట్లా వస్తూ ఉన్నాయి. ఆ సందర్భం లోపల సునీతా లక్ష్మారెడ్డి ఇలా ఈటెల రాజేందర్ను గల్లంతు చేస్తూ సునీతా లక్ష్మారెడ్డి విన్ అవుతా ఉంది. ఎంత ప్రజెంట్ ప్రభంజనం ప్రభంజనం ఇప్పటి వరకు నేను చెప్పిన దాంట్లో హైదరాబాద్ తప్ప అన్ని విన్. ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve thirteen. ఇక్కడ దానం నాగేందర్ కూడా సికింద్రాబాద్లో దానం నాగేందర్ కూడా కిషన్ రెడ్డికి పూర్తి వ్యతిరేకత ఉంది. ఇక్కడ దానం నాగేందర్ ఎందుకు నిలబడ్డాడంటే అసదుద్దీన్ ఓవైసీ పూర్తి సపోర్టే, నేనున్న దానాన్న నువ్వు నిలబడిపో, ఖచ్చితంగా ముస్లిం ఓట్లు బీజేపీ కథల పడుతుంది, ఈసారి ఇంతకు మొదలు బీఆర్ఎస్కి వేయించినా ఇప్పుడు పక్క మీకే వేస్తామని చెప్పారు. కాంగ్రెస్ ఓట్లు ముస్లిం ఓట్లు కలిస్తే బంపర్ మెజారిటీతో దానం నాగేందర్ గెలవబోతుంటే కిషన్ రెడ్డి కూడా ఓడిపోతాడు ఇక్కడ. రైట్, ఇక్కడ సిహెచ్ సుగుణ కుమారి ఆదిలాబాద్, ఈమెకు తిరుగులేదు, పోరాట యోధురాలు ఈమె, ఈమె పోరాట యోధురాలు. ఇది అర్థమైంది కదా నేను చెప్పింది. ఇది టోటల్ పరిస్థితి, ఇది ఎవరు గెలుపు ఏముందనేది, గెలుపు ఎట్లా ఉంటుందనేది నేను ఇచ్చిన, మీరు ఒకసారి చూడొచ్చు.